ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జూలై నెలలో శని బుధుల తిరోగమనము 12 రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. ఇందులో మీ రాశి ఎలా ఉందో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. July 13న శని తిరోగమనంలోకి మారనున్నాడు. దీని తర్వాత జూలై 18న బుధుడు తిరోగమనం చెందుతాడు. జ్యోతిష్ లెక్కల ప్రకారము శని బుధ గ్రహాల తిరోగమనం కారణంగా కొన్ని రాసుల వారికి మంచి సమయం లభిస్తుంది. కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకొని ముందు జాగ్రత్తలు తీసుకోండి. శని బుధ గ్రహాల తిరోగమనము 12 రాశులపై ఎలా ప్రభావాన్ని చూపుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా మేషరాశి. సవాళ్లు ఎదురైన వృత్తిలో విజయం సాధించడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. డబ్బు ఆదా చేయడానికి కొత్త ప్లాన్ వేస్తారు. టీం వర్క్ వృత్తి జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమిస్తుంది. కుటుంబ జీవితము ఆనందదాయకంగా ఉంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి మీరు మీ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ ప్లాన్ చేయవచ్చు లేదా వారికి సర్ప్రైజులు, బహుమతులు ఇవ్వవచ్చు. వృషభ రాశి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక విషయాల్లో కొత్త వ్యూహాన్ని రూపొందిస్తారు. ఆదాయ వృద్ధికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. కొన్ని పనుల కారణంగా మీరు కార్యాలయంలో ఎక్కువ సమయం గడపవలసి ఉంటుంది. పనితీరు మెరుగుపడుతుంది. దీర్ఘకాలంగా పెండింగులో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. మిథున రాశి. మిథున రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆఫీసులో మీ పనితీరు మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. శ్రమకు ప్రతిఫలం లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో ఓపిక పట్టండి. కోపానికి దూరంగా ఉండండి. భావోద్వేగంగా నిర్ణయం తీసుకోకండి. సంబంధాల సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. అకస్మాత్తుగా ప్రయాణాలకు ఆస్కారం ఉంటుంది. న్యాయపరమైన విషయాలకు దూరంగా ఉండండి.
కర్కాటక రాశి. ఆత్మవిశ్వాసము నిండుగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. వృత్తి జీవితంలో పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ప్రేమ జీవితం బాగుంటుంది. సింహరాశి. మీ ఆరోగ్యము సాధారణంగా ఉంటుంది. డబ్బును తెలివిగా ఖర్చు చేయండి. మీ భాగస్వామితో హృదయపూర్వక సంభాషణ చేయడానికి సమయాన్ని కేటాయించండి. చాలా కాలం తర్వాత బంధువులను కలుసుకుంటారు. మనసు భావోద్వేగానికి లోనవుతుంది. మీరు మీ ఇంటిని మరమ్మతు చేయాలని లేదా కొత్త ఆస్తిని కొనుగోలు చేయాలని యోచిస్తారు. కన్యారాశి. కన్యారాశి వారికి ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించండి. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. శుభకార్యాలు ఇంట్లో నిర్వహించుకోవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు ఆనందము ఉంటాయి. ఆహ్లాదకరమైన ప్రయాణాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామిని జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి. తులారాశి. తులారాశి వారికి మీ దినచర్యలో మంచి మార్పులు చేసుకోండి. ఆరోగ్యకరమైన అలవాట్లను అవలంబించడము మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. బడ్జెట్పై దృష్టి పెట్టండి. మీ ఖర్చులను నియంత్రించుకోండి. వృత్తి జీవితంలో విజయం సాధించడానికి కష్టపడుతూ ఉండండి. ఒత్తిడిని దూరం చేసుకోవాలంటే కుటుంబ సభ్యులతో గడపడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థిరత్వం కోసము ఖర్చులను తగ్గించుకోండి. క్రమశిక్షణతో ఉండటము ప్రయోజనకరంగా ఉంటుంది. వృత్తి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. అతిథుల రాకతో సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరచడానికి మీ భాగస్వామిని ప్రశంసించండి. ధనుస్రాశి. ధనుస్రాశి వారికి ఆర్థిక విషయాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ ఆహారంపై శ్రద్ధ వహించండి. వృత్తి జీవితంలో సహనం పాటించి విజయం సాధించడానికి కృషి చేయండి. మీ వ్యక్తిగత జీవితంలో మీరు కొత్త బాధ్యతలను పొందవచ్చు. భాగస్వామితో నిజాయితీగా మాట్లాడడం ద్వారా బంధం బలపడుతుంది.
మకర రాశి. మకర రాశి వారికి పెట్టుబడులు ఆశించినంత రాబడులను ఇవ్వకపోవచ్చు. విజయం సాధించాలంటే వృత్తి జీవితంలో నిరంతరము శ్రమించాల్సి ఉంటుంది. కుటుంబంతో సరదాగా గడుపుతారు. మీరు అడ్వెంచర్ ట్రిప్పుకు వెళ్ళవచ్చు. మీ భావాలను మీ ప్రేమికుడికి బహిరంగంగా తెలియచేయండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు అద్భుతంగా ఉంటుంది. జీవితంలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనసు సంతోషంగా ఉంటుంది. కొత్త వినూత్న ఆలోచనలతో అన్ని పనులు చేస్తారు. ప్రయాణాలు చేస్తారు. మతపరమైన ప్రదేశాలకు వెళ్ళవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన ప్రశాంత వాతావరణము నెలకొంటుంది. మీనరాశి. మీనరాశి వారు ఉత్సాహంగా ఉంటారు. జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. ఆర్థిక విషయాల్లో తెలివిగా వ్యవహరించాలి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకోండి. ప్రొఫెషనల్ లైఫ్లో అంతా బాగుంటుంది. మీరు మీ లక్ష్యాల వైపు ప్రేరణ పొందుతారు.